హాయ్ హలో అండి, ఈరోజు నేను Pranadi's kitchenలో ఒక syrup అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న బౌల్ పెట్టేసి అందులో ఒక కప్పు sugar అలాగే ఒక కప్పు water అయితే పోసుకొని మరిగించుకోవాలి. ఇవి మరిగించుకునేటప్పుడు కట్ చేసి ఉంచుకున్న Beetroot ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ Beetrootను కలర్ కోసం యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర Beetroot లేకపోతే బయట అవైలబుల్గా కలర్స్ అయితే ఉంటాయి, అవి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ sugar waterని అయితే మరిగించుకుందాము ఒక 5 మినిట్స్. చూసారు కదా, మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి అయితే మరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే వేసుకోవాలి. అదేంటంటే నేను దేశవాళీ గులాబీలను అయితే తీసుకున్నాను. వీటిని ఒక రోజు మొత్తం ఎండలో అయితే పెట్టాను నేను. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు అందులోకి అయితే ఈ గులాబీ రేకులను అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీద అయితే మరిగించుకోవాలి. చూసారు కదా, చాలా బాగా మరుగుతున్నాయి. మంచి కలర్ కూడా వచ్చింది. చిన్న నిమ్మకాయ ఉంటే దాని రసం కూడా వేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు అయితే మరిగించుకోవాలి. మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక గంట కానీ 2-3 గంటలు కానీ అలా మూత పెట్టేసి అలాగే ఉంచాలండి. చూసారు కదా, ఒక 2-3 గంటల తర్వాత అయితే నేను ఒక చిన్న బౌల్లోకి అయితే టీ స్టెయినర్ తోటి అయితే జల్లించుకుంటున్నాను.
ఇలా మొత్తం జల్లించుకోవాలి.
చూసారు కదా, కలర్ కూడా ఎంత రెడ్గా వచ్చిందో. మీరు కూడా ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకోండి. గులాబీ పూలు అనేవి ఎవరింట్లోనైనా చాలా అవైలబుల్గా ఉంటాయి. ఈ rose syrupని తయారు చేసుకోవడం చాలా ఈజీ. మీరు కూడా తప్పక ట్రై చేయండి ఒకసారి.